Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ డివైన్ అయితే కోరుకుంటున్నాను. ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీకు దూరం అయ్యాక మీ పర్సన్, మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు దూరం అయ్యాక వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారా? వాళ్ళు హ్యాపీగా బ్రతుకుతున్నారా మిమ్మల్ని వద్దనుకొని? వాళ్ళు ఎలా ఉంటున్నారు, వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి అనేది అయితే ఈరోజు రీడింగ్ అయితే చూద్దాము. ఓకేనా అండి? ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీ మనసులో ఎవరైతే ఉంటున్నారో, మీరు ఈ రీడింగ్కి ఎలా అయితే అట్రాక్ట్ అయ్యారో మీ మనసులో ఉన్న పర్సన్ వాళ్ళ గురించి అయితే మీరు ఈ రీడింగ్ చూడొచ్చు. మ్యారేజ్ అయిన వాళ్ళు, మ్యారేజ్ కాని వాళ్ళు, వైఫ్ అండ్ హస్బెండ్స్, ఎవరైనా ఎవరికైనా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఓకేనా? ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ వీళ్ళని దూరం చేసుకున్నాక వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారా? చూడండి. ప్లీజ్ యూనివర్స్, వీళ్ళని దూరం చేసుకున్న పర్సన్ వీళ్ళకి దూరం అయ్యాక వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారా? ప్లీజ్ తెలియచేయండి. మీ కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. మర్చిపోకుండా మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి. ఒక లైక్ అయితే ఇచ్చి ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది కూడా కామెంట్స్ తెలియచేయండి. ఓకేనా? ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ వీళ్ళకు దూరం అయ్యాక వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారా? ఇక్కడ bottom of the deck ten of cups. గతంలో ఉన్నంత హ్యాపీనెస్ మీకు దూరం అయ్యాక, గతంలో ఉన్నంత హ్యాపీనెస్, పాస్ట్లో ఉన్నంత హ్యాపీనెస్, ప్రీవియస్ ఉన్నంత హ్యాపీనెస్ అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే లేదు. ఒక డివైన్ అయితే వేడుకుంటున్నారు. మిమ్మల్ని దూరం చేసుకున్న బాధ అనేది వాళ్ళకుంది. మీరు గుర్తుకు రావడము అండ్ మీకు న్యాయం చేయలేకపోతున్నాను అనుకునే విధంగా బాధ కలుగుతుంది.
ఎలాంటి స్టెప్ తీసుకోలేకపోతున్నాను, నాకు మైండ్ కట్టిపడేసినట్లుగా ఉంది, ఎలాంటి డెసిషన్ తీసుకోలేకపోతున్నాను, సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి అనేది అయితే మీ పర్సన్ ఆలోచన. మీ దగ్గరికి రావాలి అని ఉన్నా కానీ వాళ్ళని వాళ్ళు ఒక బందీ అనేది అయ్యారంట. పరిస్థితులు అలా కట్టిపడేశాయంట వాళ్ళని. అండ్ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు మీ మధ్య జరిగిన సిచ్యువేషన్స్ కోసము వీళ్ళు డిప్రెషన్లో ఉంటున్నారా, లేకపోతే థర్డ్ పర్సన్ థర్డ్ పర్సన్ కోసము దృష్టిలో పెట్టుకొని అక్కడ బాధలు పడుతున్నారు, అదొకటి. సో వాళ్ళ మైండ్ ఏంటి అంటే పదే పదే ఆలోచిస్తూ చెప్పుడు మాటలు వినడం కూడా జరుగుతుందన్నమాట మీ పర్సన్ మీ గురించి. సో వీళ్ళు ఏంటి అంటే నలుగురు గురించి ఆలోచిస్తూ వాళ్ళు చెప్పే మాటలు వింటూ అవి మంచి వేలో తీసుకుంటే పర్లేదు, మీ గురించి ఒక చెడు వేలో అనేది తీసుకున్నారన్నమాట. సో అందుకనే మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో అయితే పెట్టారు. కానీ ఇప్పుడు వాళ్ళు ఏంటి అంటే వాళ్ళు ఒక కర్మ అనేది ఫేస్ చేస్తున్నారు. వాళ్ళు ఎక్కడైతే ఉంటున్నారో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయినా లేకపోతే ఒక ఫ్యామిలీ దగ్గర అయినా కావచ్చు, నలుగురు వీళ్ళని మాట్లాడడం అయితే జరుగుతుంది, నలుగురు వీళ్ళని ట్రస్ట్ చేయడం అంటే నలుగురు వీళ్ళని జడ్జ్ చేయడం అయితే జరుగుతుంది, ప్రశ్నిస్తున్నారు. సో వీళ్ళేంటి అంటే ఆ ఒక సేఫ్ జోన్ అనేది వెతుక్కుంటున్నారన్నమాట. ఇటు మీకు మీతో మాట్లాడకుండా అటు థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అక్కడ వాళ్ళతోనూ సరిగ్గా అనేది లేరు వీళ్ళు. సారీ, క్లారిఫికేషన్ చూస్తూ చూద్దాం. ఇక్కడ మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్స్ అయితే చెప్తాను. Number twenty, number eight, number eighteen, number six, number one, number seven. రాసులు అయితే అన్ని రాసుల వాళ్ళు కనిపిస్తున్నారు. వృషభ రాశి, కన్యా రాశి, సారీ వృషభ రాశి వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి అయితే ఉన్నారు. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి వాళ్ళు కూడా ఉన్నారు. ఆ మేషరాశి, సింహరాశి, ధను రాశి వాళ్ళు కూడా, ధనుసు రాశి వాళ్ళు కూడా ఉన్నారు. మిథున రాశి, తులారాశి, కుంభరాశి వాళ్ళు కూడా ఉన్నారు. రాశులైతే number ten, number seven, number four, number nine, number eight. ఈ లెటర్స్ అయితే మీ పర్సన్ కనిపిస్తున్నాయి. Number three, number six, Okay, ఈ లెటర్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఏంటి వాళ్ళ బాధ, ఎందుకు మీకు న్యాయం చేయలేకపోయారు అనేది అయితే చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ వీళ్ళని దూరం చేసుకున్నాక వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారా? Judgement clarification. ఒక సైడ్ హెల్త్ బాగాలేదు, ప్రాబ్లమ్స్ అనేది ఉన్నాయి, మైండ్ పనిచేయట్లేదు, డివైన్ అయితే వేడుకుంటున్నారు, ఎక్కడ చూస్తే మీరు గుర్తొస్తున్నారు. ఏదైతే థర్డ్ పర్సన్ అంటూ ఒక కొత్త రిలేషన్కి అట్రాక్ట్ అయ్యి వెళ్ళారో అక్కడ కూడా హ్యాపీగా లేరు. థర్డ్ పర్సన్ దగ్గర ఒక కంట్రోలింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది అన్నమాట. జడ్జ్మెంట్ క్లారిఫికేషన్. వీళ్ళకు వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ వీళ్ళని దూరం చేసుకున్నాక వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారా? ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ తెలియచేయండి. Eight of Swords. Clarification. The Lovers clarification, please. Universe. ఇక్కడ నైన్ నెంబర్ కనిపిస్తుంది, ఫోర్ నెంబర్ కనిపిస్తుంది. The seven, the Lovers clarification, Ace of Pentacle clarification, Queen of Pentacle, Seven of Seven of Wands clarification, please, please universe. Seven of Wands clarification. ఎందుకు తనను తాను ప్రొటెక్ట్ జోన్లో ఉంటున్నారు అండ్ ఆన్ అండ్ ఆఫ్లో అంటే వీళ్ళ నెంబర్ బ్లాక్ చేశారు. చూసే వ్యూవర్స్ది. The Magician, Five of Cups. ఇక్కడ మీ పర్సన్ హెల్ప్లెస్గా ఫీల్ అవుతున్నారు. ఎక్కడైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారో అక్కడ మోసపోయాను, నన్ను అవసరాలకు యూజ్ చేసుకున్నారు, అంటే నేను వీళ్ళకి అవసరానికే నేను పనికొచ్చాను తప్ప నాకంటూ ఒక ప్రైవసీ అనేది లేదు, నాకంటూ ఒక వ్యక్తిత్వము, నా వ్యక్తిత్వానికి ఒక విలువ అనేది లేదు అనేది మీ పర్సన్ ఆలోచన. మీ పర్సన్ అయితే ఇలా ఆలోచిస్తున్నారు.
సో ఇక్కడ నేను మోసగించబడ్డాను, మోసపోయాను, నమ్మి మోసపోయాను. ఆ పాస్ట్లో ఏదైతే మీ మీ పర్సన్ని వాళ్ళు ఒక ఇది ఫ్యామిలీ అయినా థర్డ్ పర్సన్ అయినా వాళ్లకు తగ్గట్టుగా మీ సైడ్ చెప్పుడు మాటలు అనేది చెప్పి ఆ వాళ్ళని ఒక మంచిగా ఒక టైం చేసి వాళ్ళని వాళ్ళ సైడ్ అయితే మలుచుకున్నారన్నమాట. కానీ పూర్తిగా మీ నుండి మూవ్ ఆన్ అయ్యాక వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఇప్పుడు తెలుస్తుంది. కానీ ఆ పాస్ట్లో మీకు ఏదైతే ఒక నిర్ణయం అనేది చెప్పకుండా మీ నుండి మూవ్ ఆన్ అయిన పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు ఒక హెల్ప్లెస్గా, అంటే నా సిచ్యువేషను ఇటు నాకు ఉపయోగపడకుండా, సో అటు ప్రజెంట్ ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ కూడా హ్యాపీగా ఉండకుండా ఆ ఒక బాధ అనేది ఉందన్నమాట. ఒక బాధ అనేది బాధ సిచ్యువేషన్ అనేది ఉన్నారన్నమాట. ఒక ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటి అంటే ఒకవేళ ఫ్యామిలీ కోసం మీ నుండి మూవ్ ఆన్ అయిన పర్సన్, కానీ ఇక్కడ మీ నుండి మూవ్ ఆన్ అయ్యారు కానీ మీకు న్యాయం చేయలేను అని చెప్పారు. ఆ నా వల్ల కాదు ఈ రిలేషను, నా చుట్టూ ఉన్న వాళ్ళు నన్ను ఏదైనా తప్పు చేస్తారు, అంటే తప్పుగా చూస్తారు, ఆ నన్ను తప్పుడు మనిషిగా మాట్లాడతారు అనుకునే విధంగా మీ నుండి మీ పర్సన్ మూవ్ ఆన్ అయ్యారు పాస్ట్లో. సో ఇప్పుడు ఏంటి అంటే వీళ్ళు మీ దగ్గరికి రావాలనే ఆలోచన అయితే ఉంది, ఆలోచిస్తున్నారు. కానీ ఆలోచిస్తున్నారు ఆ ఇక్కడ మీ సైడ్ రావడానికి పరిస్థితులు అనుకూలించట్లేదు. ఎక్కడైతే ఉంటున్నారో కానీ అక్కడ ఆ వీళ్ళ సిచ్యువేషన్ ఒక ఫ్యామిలీ అయితే ఆ ఒక వైఫ్ అయినా లేకపోతే థర్డ్ పర్సన్ అయినా మీ సైడ్ రావాలి అనుకున్నా కానీ వాళ్ళను ఒక బెదిరించడం అయితే జరుగుతుంది. అంటే వీరు వీళ్ళు మీ సైడ్ వస్తే ఆ వాళ్ళు ఏదో ఒకటి బెదిరిస్తున్నారన్నమాట. అంటే ఇంకా నేను ఉండను, నేను నీకు దూరం దూరం అవుతాను అనుకునే విధంగా బాధపడుతున్నారు. అండ్ ఏదైతే రిలేషన్, సారీ అండి కాల్ వచ్చింది, ఏదైతే రిలేషన్ కావాలి అని వీళ్ళు వెళ్ళారో కానీ అక్కడ కూడా వీళ్ళు హ్యాపీ హ్యాపీగా అనేది లేరన్నమాట. హ్యాపీగా లేరు. ఎందుకు హ్యాపీగా లేరు అని అంటే వాళ్ళు థర్డ్ పర్సన్ వీళ్ళని దూరం పెడుతున్నారు. ఒక నిమిషం అండి, థర్డ్ పర్సన్, సారీ అండి కాల్స్ మీద కాల్స్. ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ వెళ్ళడం అయితే వెళ్ళారు కానీ అక్కడ మనశ్శాంతిగా లేరు. ఎవరైతే ఆ అక్కడ థర్డ్ పర్సన్ ఫ్యామిలీ అయినా థర్డ్ పర్సన్ ఇంకెవరైనా కావచ్చు, ఆ వాళ్ళిద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయి. వాళ్ళు ఒక ప్రాక్టికాలిటీ ఉన్న వ్యక్తులు, వీళ్ళని పట్టించుకోవట్లేదు. వీళ్ళకు ఒక రిలేషన్ లో ఒక న్యాయం అయితే లేదన్నమాట, ఒక హ్యాపీనెస్ అనేది లేదు.
సో ఆ థర్డ్ పర్సన్ ఆ థర్డ్ పర్సన్ వల్ల వీళ్ళు హ్యాపీగా లేరు. ఒక డివైన్ అయితే ప్రార్థిస్తున్నారు. కానీ కానీ పాస్ట్లో మీకు ఏదైతే అన్యాయం చేశారో, అంటే మీకు ఒక టైం ఇవ్వకపోవడము, మీ రిలేషన్ కంటిన్యూ చేస్తాను అని చెప్పి, మీకు తోడుంటాను అని చెప్పి ఏదైతే మీ మెసేజ్లకు రిప్లై ఇవ్వకుండా మిమ్మల్ని దూరం చేసి ఒక క్యారెక్టర్ లెస్గా ఒక ఏదైతే మిమ్మల్ని బాధ పెట్టారో, ఇప్పుడు ఏంటి అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ వీళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు, చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. అంటే అక్కడ అక్కడి నుండి బయటపడాలి అనే ఆలోచన అయితే ఉంది, కానీ బయటపడలేని స్థితిలో ఉన్నారు, ఎలాంటి డెసిషన్ తీసుకోలేని స్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు ఇక్కడ ఇష్టపడి ఆ వాళ్ళ దగ్గరికి అనేది వెళ్ళారు, యాక్సెప్ట్ చేశారు. ఇది ఎలాంటి రిలేషన్ అయినా కావచ్చు. కానీ అక్కడ నుండి బయటపడడానికి ఒక భయం అనేది ఉంది, ఆలోచన అనేది ఉంది, ఆ ఒక హెడేక్ అనేది వస్తుంది, చుట్టూ ఉన్న పరిస్థితులు సరిలేవు. వాళ్ళేంటి అంటే వీళ్ళని చీటికి మాటికి గొడవలు వేస్తున్నారు, ఒక మనిషిగా కూడా వీళ్ళని లెక్క చేయట్లేదు. అక్కడైతే ఈ వ్యక్తి ఏ కంఫర్ట్గా లేరన్నమాట. ప్రజెంట్ సిచ్యువేషన్లో అక్కడ కంఫర్ట్గా లేరు, అక్కడ నుండి బయటపడాలి అనే ఆలోచన అయితే ఉంది. పరిస్థితులు వాళ్ళని కట్టిపడేసాయన్నమాట. ఎలాంటి డెసిషన్ అయితే తీసుకోలేకపోతున్నారు. ఇక్కడ ఏంటి అంటే తీసుకోలేకపోతున్నారు. ఇది మదర్ వల్ల, లేకపోతే అదర్ రిలేషనా, లేకపోతే ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషనా, ఏదైనా కావచ్చు. మీ పర్సన్ మిమ్మల్ని ఎందుకు వీళ్ళు దూరం పెట్టారు? ఈ థర్డ్ పర్సన్ కనిపిస్తున్నారు, ఒక మదర్లీ క్యారెక్టర్ కూడా కనిపిస్తున్నారు. సో అక్కడ ఏంటి అంటే వాళ్ళు పెడుతున్న బాధ, వాళ్ళు పెడుతున్న ఇబ్బందులు అవన్నీ కూడా మైండ్కి తీసుకుంటున్నారు. ఏదైతే పాస్ట్లో మీ నుండి మూవ్ ఆన్ అయ్యి ఆ మీ రిలేషన్ వద్దు అని మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టి ఒక ఒక చీటర్, ఒక ప్లేయర్ లాగా ఏదైతే చేశారో మీ పర్సన్ మిమ్మల్ని మీ నెంబర్ బ్లాక్ చేయడము, మీకు మెసేజ్లకు రిప్లై ఇవ్వకపోవడము, ఆన్లైన్లో ఉండి కూడా మిమ్మల్ని పట్టించుకోకపోవడము, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, వాళ్ళు తప్పు చేస్తున్నప్పుడు ఒక సేఫ్ జోన్లో ఉండడము, వాళ్ళను వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడం అయితే చేశారన్నమాట. ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే, మీ పర్సన్ సిచ్యువేషన్ ఏంటి అంటే, ఎక్కడైతే నమ్మి వెళ్ళారో అక్కడ బాధ ఉంది. ఇది ఫ్యామిలీ అయినా లేకపోతే అదర్ పర్సన్ అయినా ఏదైనా కావచ్చు. ఇక్కడ బాధ అనేది ఉంది, చాలా పెయిన్ అయితే ఉంది, చాలా డిప్రెషన్లు అయితే ఉంటున్నారన్నమాట మీ పర్సన్. కానీ మీ సైడు ఒక స్టెప్ తీసుకోవాలి, మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నాను, మీకు చేసిన అన్యాయం అయితే ఇప్పుడు గుర్తొస్తుంది, ఇప్పుడు మీరు గుర్తొస్తున్నారు. అక్కడ ఏదైతే బాధ తగిలిందో ఒక బాధ అనేది కలగడం వల్ల ఇప్పుడు మీరు గుర్తు రావడము, ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరే గుర్తుకు రావడము, మీ గురించి ఆలోచనలు అనేది మెదులుతున్నాయన్నమాట.
ఆలోచనలు అనేది మెదులుతున్నాయి. ఇప్పుడు మీ మీద ఇష్టం అనేది పెరుగుతుంది. మీరేమో మీరు చాలా బాధపడ్డారు, రిలేషన్ నిలబెట్టుకోవడానికి అన్ని విధాలుగా ఒక డివైన్ ప్రార్థిస్తున్నారు, ఆ చాలా ఇబ్బందులు ఫేస్ చేశారు వీళ్ళ వల్ల, వీళ్ళని నమ్మి. సో ఇప్పుడు మీరేంటి అంటే మీరు కూడా అంతా డివైన్ గొప్ప చెప్పేశారు. వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఆ ఏదైతే ఆ రిలేషన్ కావాలి అని మీ నుండి వెళ్ళిన పర్సన్ ఇప్పుడు ఖాళీగా నిలబడ్డారన్నమాట. ఇప్పుడు మీరు కావాలి, మీరు కావాలి అనేది అయితే ఉంది, మీ ముందుకు రావాలి అనేది అయితే ఉంది. ఇక్కడ మ్యారేజ్ కావాలి, మ్యారేజ్ చేసుకోవాలి అనుకున్న వాళ్లకు మ్యారేజ్ కావాలి, చేసుకోవాలి అనే ఆలోచనలో ఉన్నారు. అండ్ కొంతమంది ఫ్యామిలీ వల్ల సఫర్ అవుతున్నారు. లవర్స్ అయితే ఫ్యామిలీ వల్ల మిమ్మల్ని దూరం చేసుకొని సఫర్ అవుతూ బాధపడుతూ ఆలోచిస్తున్నారన్నమాట. ఇటు చూస్తే మీరు వాళ్ళతో పడి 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 ఒక ఎమోషనల్గా చాలా పెయిన్ అనేది మీరు అనుభవించారన్నమాట. ఇప్పుడు మీ దగ్గరికి రావాలని వాళ్ళకు ఉన్నా కానీ ఇక్కడ మీరు చాలా ప్రాక్టికల్గా ఉన్నారు. ఏదైతే ఫాస్ట్లో మిమ్మల్ని వాళ్ళు బ్లాక్లో పెట్టేసి మీతో గేమ్ ఆడారో, సో ఇప్పుడు మీ దగ్గరికి ఒక మేనిఫెస్ట్ అయితే చేయడం జరుగుతుంది. మీ దగ్గరికి రావాలనే ఆలోచన అయితే ఉంది, ఇలా రావాలనేది అయితే ఉంది, ఆ మీ రిలేషన్ మళ్ళా నిలుపుకోవాలనేది అయితే ఉంది. కానీ ఇక్కడ మీరు టోటల్ ప్రాక్టికల్గా మారిపోయారు. ఎందుకు అంటే ఆ మీరు భరించారు, మీరు భరించారు, చాలా భరించారు. వాళ్ళు ఆన్ అండ్ ఆఫ్లో పెట్టిన దానివల్ల మీరు చాలా ఇబ్బందులు ఫేస్ చేశారు. ఆ ఇక చూసి చూసి మీకు భరించే ఓపిక లేక, మీకు ఆ సహనం అనేది లేక, సహనం అనేది కోల్పోయి ఇంకా నాకు ఇది నా వల్ల కాదు, ఇంకా నేను ఎదురు చూడలేను, నేను ఈ పెయిన్ అయితే నేను పడలేను ఇంకా వీళ్ళ కోసము అనని మీ సొంతంగా మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసిండొచ్చు, లేదా ఒక జాబ్ జాబ్ తెచ్చుకొని మీకున్నంతలో ఒక గ్రోత్ సక్సెస్ అనేది ఉంది. ఆ గ్రోత్ అనేది మీరు తెచ్చుకున్నారు. మీ చుట్టూ ఉన్న నలుగురిని మీరు పోషించుకుంటున్నారు. మీరు కష్టపడి ఈ గ్రోత్ అనేది తెచ్చుకున్నారన్నమాట. వాళ్ళు ఏంటి అంటే మిమ్మల్ని ఏదైతే ఆన్ అండ్ ఆఫ్లో పెట్టారో, ఆ ఆన్ అండ్ ఆఫ్లో పెట్టారు, కానీ నానా బాధలు అయితే పడ్డారన్నమాట. ఇప్పుడు ఒక వాళ్ళు చేసిన ఏదైతే చీటింగ్ పనులు, ఆ చీటింగ్ పనులు అనేది ఇప్పుడు గుర్తుకు తెచ్చుకుంటున్నారు. ఒక హెల్ప్లెస్గా అనేది వీళ్ళు బాధపడుతున్నారన్నమాట. ఒక హెల్ప్లెస్గా బాధపడుతూ నేను చేసిన ఆ తప్పుకి, నేను చేసిన శిక్షకి ఇప్పుడు నేనే ఒక బాధ అనేది అనుభవిస్తున్నాను అనేది అయితే మీ పర్సన్ మనసులో అయితే ఉంది. ఆ పాస్ట్లో మిమ్మల్ని అయితే అస్సలు లెక్క చేయలేదన్నమాట. మీరు వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నప్పుడు అసలు మిమ్మల్ని కేర్ చేయలేదు. సో ఏదైతే కేర్ చేయలేదో ఇప్పుడు అదంతా గుర్తుకు చేసుకుంటున్నారన్నమాట. ఇప్పుడు అక్కడ పడుతున్న బాధ, ఎవరైతే థర్డ్ పర్సన్ దగ్గర పడుతున్న బాధ, ఆ అక్కడ సేఫ్ జోన్ లో ఉంటున్నారు, ఒక బాధ అనేది ఉంది, ఒక హెల్ప్లెస్ గా ఫీల్ అవుతున్నారు. ఎందుకు హెల్ప్లెస్ గా ఫీల్ అవుతున్నారు? వాళ్ళు వీళ్ళని దేకట్లేదన్నమాట. సారీ, వాళ్ళు వీళ్ళని పట్టించుకోవట్లేదు, ఉంటే ఉండు పోతే పో అన్నట్లు ఉన్నారు. ఎందుకు? వీళ్ళు మీకు చేసిన మోసానికి ఎక్కడైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అక్కడ కూడా బాధపడుతున్నారు కాబట్టి ఇప్పుడు మీరు గుర్తొచ్చారన్నమాట. సో ఇప్పుడు మీరు గుర్తొచ్చారు. సో ఇది జెన్యున్ ప్రేమ ఎలా అవుతుంది? ఒక బాధలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు మీరు గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారన్నమాట. అక్కడ నిద్ర పట్టట్లేదు, ఎవరు ఎన్ని మాట్లాడుతున్నా కానీ మౌనంగా వింటున్నారు, చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. ఇది రిలేషన్ అయినా, కొలీగ్స్ అయినా, ఫ్రెండ్స్ అయినా మీ రిలేషన్ గురించి మాట్లాడుకుంటున్నారు, గాసిప్స్ అనేది వస్తున్నాయి. మిమ్మల్ని వదిలేసిన దానివల్ల వాళ్ళకున్న పరిస్థితిని గురించి ఆ ప్రతి ఒక్కరూ వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నారు. ఇలా అయితే ఉంది. ఇప్పుడు మీ విలువ అనేది తెలుస్తుంది కాబట్టి ఆ మీ దగ్గరికి రావాలనే ఆలోచనలు అయితే ఉన్నాయి మీ పర్సన్కి. ఇది ఇలా అయితే మీ పర్సన్ ఆ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే వాళ్ళు హ్యాపీగా అయితే లేరు. మీకు చేసిన అన్యాయం ఏదైతే ఉందో ప్రజెంట్ వాళ్ళు ఉన్న చోట చాలా పెయిన్ అయితే పడుతున్నారు. వీళ్ళు ఏదో బందీ అయ్యారు, ఏదో మాట ఇచ్చారు వాళ్ళకి తప్ప, ఆ సో అక్కడి నుంచి బయటపడలేక ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. మిమ్మల్ని ఏడిపించినంత ఏడుపు ఏడవాలి కదా వాళ్ళు కూడా. ఓకే, ఇది అండి వాళ్ళ రీడింగ్ అయితే. మీ పర్సన్ మీకు రీయూనియన్స్ ఉంటాయా అనేది అయితే చూద్దాం. మీరు రీయూనియన్స్ అయితే కోరుకుంటారు కదా, ఎప్పుడు ఉన్నాయి అనేది అయితే చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్కి వీళ్ళకి దూరమైన పర్సన్ వీళ్ళతో ఎప్పుడు రీయూనియన్ చేస్తారు? చూస్తున్న వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్, వీళ్ళకి దూరమైన పర్సన్ వీళ్ళతో రీయూనియన్ ఎప్పుడు చేస్తారు? ప్లీజ్ యూనివర్స్ తెలియచేయండి. మీ కార్డ్స్ తిప్పించుకోండి సారీ. ఇక్కడ మీకు రీయూనియన్స్ అయితే ఉన్నాయి. కొత్తగా న్యూగా లైఫ్ స్టార్ట్ చేయాలి, మళ్ళా న్యూగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి అనేది మీ పర్సన్లో ఉంది. వెయిట్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ త్రీ మంత్స్ అయినా, త్రీ వీక్స్ అయినా, త్రీ డేస్ అయినా కనిపిస్తుంది మీకు రీయూనియన్ ఇలా అయితే కనిపిస్తుంది. ఓకేనా అండి? మీ పర్సన్ తిరిగి మీకు త్రీ లేదంటే ఎంత ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలనే ఆతృత వాళ్ళకైతే ఉంది. త్రీ అవర్స్లో కూడా రావచ్చు. ఎనర్జీస్ అలా ఉన్నాయి. ఓకేనా? ఇది ఇవాళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇది general collective reading. Personal reading అనేది మీకు మీ గురించి తెలుసుకోవాలి, ఇంకా ఏదైనా తెలుసుకోవాలి అనుకున్నప్పుడు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా అండి? బాయ్ అండి. మరో రీడింగ్తో నేను మీ ముందు ఉంటాను.